వెల్కమ్ టు వైసీ వన్ మోర్ బ్యూటిఫుల్ మైసూర్ క్రేప్ సిల్కి ఇయర్ అండి వావ్ బెనారస్ ఆ ఆహియర్ సో గ్రాండ్లీ సో ఇంట్రికేట్లీ బోడస్ అండి బోట్ సైడ్స్ కూడా హ్యావ్ ఎ లుక్ బోట్ సైడ్స్ ఫ్లోరల్ కాన్సెప్ట్ చాలా ప్రతి ఉంది బెనారస్ వీవింగ్ అండ్ సో గ్రాండ్లీ పళ్ళు కాంట్రాస్టింగ్ పళ్ళు అండ్ సో ప్రతి వన్ వీ హావ్ కాన్సెప్ట్ శారీ త్రూ అవుట్ కూడా కలంకారీ ప్రింట్స్ అండ్ జ్యువెల్ షేడ్స్ అనేది రన్ అవుతుంది స్టీల్ యాష్ ప్లస్ బ్లాక్ కలర్ కాంబినేషన్తో చాలా ప్రతి ఉందండి హాఫ్ అండ్ హాఫ్ కలర్ కాంబినేషన్ అండ్ వెరీ నీట్లీ ప్లీజ్ సో గ్రాండ్ అండి చాలా క్లాస్నెస్ ఉంది అండ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్టీ ఉంది అండ్ బ్లౌజ్ చూసేద్దాం పర్ఫెక్ట్ కలెక్షన్ ఫర్ అప్కమింగ్ ఫెస్టివల్స్ అండ్ ఫంక్షనల్ వే అండ్ బ్లౌజ్ ఇది వచ్చేసి బ్లౌజ్ విత్ స్లీవ్స్ చిన్న బోర్డర్ వచ్చేసింది అండ్ బ్లౌజ్ మొత్తం కూడా యూనిక్గా ప్రింట్ అనేది రన్ అవుతుంది అండ్ సో క్లాసీ అండి బ్లౌజ్ అనేది యాజ్ యూజువల్ మన ఆప్షన్ అనమాట అండ్ సారీ డిజైన్ చూడండి ఒక్కసారి హ్యావ్ ఎ లుక్ వావ్ అండ్ ఫ్యాబ్రిక్ చూడండి సాఫ్ట్నెస్ కూడా సో ప్రెటీ హ్యావ్ ఎ లుక్ సారీ ఓవర్